हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే పొట్టేలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. ఈ వీడియో అనేది మీరు చాలాసార్లు చూసుంటారండి, అంటే ఈ ఫామ్కి సంబంధించిన వీడియోస్ చాలాసార్లు చూసుంటారు. సో మీరు ఎవరైనా ఇలాంటి వీడియోస్ పంపించాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి మీ దగ్గర ఉండే జీవాల్ని ఒక 2 నిమిషాలు నీట్గా వీడియో అనేది తీయండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి డీటెయిల్స్, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ వచ్చేటప్పటికి టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగొచ్చు. సో ఇక్కడ నెంబర్ లేదు అంటే ఇవి అమ్ముడుపోయినట్టు లెక్క. ఈ వీడియోలో వచ్చేటప్పటికి ఇది ఫామ్ వీడియో కాబట్టి మీకు రెగ్యులర్గా అక్కడ మీకు పొట్టేళ్ళు అనేటివి దొరుకుతూ ఉంటాయి. గ్లోబల్ దేశీ ఫామ్ అన్న పేరుతోటి ఈ పొట్టేళ్ల ఫామ్ ఉందండి. ప్రస్తుతానికి ఈ వీడియోలో 130 పొట్టేళ్ళు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. లైవ్ వెయిట్ వచ్చేసి 25 నుంచి 30 కేజీల బరువుతోటి ఉన్నాయండి. టోటల్ 130 नंबर्स है भाई बकरा इनके पास। 25 केजी से 30 केजी का लाइव वेट का है। एड्रेस आके ये वालिया तांडा विलेज, काचीगुड़म, खम्मम डिस्ट्रिक्ट, धरावत आनंद कुमार ब्रदर का नाम है। और जोड़ा आके 25,000 बता रहे भाई। 25 to 30 KGs का लाइव वेट है, 25,000 का दाम बता रहे। ఈ 130 పొట్టేళ్ళు వచ్చేసి 25 నుంచి 30 కేజీల బరువుతోటి ఉన్నాయండి. జత వచ్చేసి 25,000గా బేరం అనేది చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయవచ్చు. Thank you.